అధినాయకత్వం ఊరకనే అదొక పబ్లిసిటీ అయ్యి jagan డిఫెన్స్లో పడేయాలనుకుంది.
హ్మ్. హ్మ్.
అందులో దూరింది ఎవరప్పుడు?
హ్మ్.
వెంటనే కాంగ్రెస్తో మాట్లాడి ఒప్పందం చేసుకుంది ఎవరు?
హ్మ్.
తెలుగుదేశం, చంద్రబాబు, అశోక్ గజపతిరాజు, ఎర్రన్నాయుడు వీళ్ళందరూ ఇంప్లీడ్ అయ్యారు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ ఇంప్లీడ్ అయినటువంటి వాళ్ళందరూ అంటే ఏంటి, అప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి అవిశ్వాస తీర్మానం చిరంజీవి ఇదే పెట్టుకొచ్చి వీళ్ళు తెలుగుదేశం
హ్మ్. హ్మ్. హ్మ్.
చిరంజీవి వచ్చి జాయిన్ అయిపోవడం, ప్రజారాజ్యాన్ని విలీనం చేసి.
హ్మ్. హ్మ్.
అసలు రాష్ట్ర విభజన టైంలో చిరంజీవి వచ్చి పార్టీని విలీనం చేయడం ఏంటి విచిత్రం కాకపోతే.
హ్మ్. హ్మ్.
ఈ పరిణామాలన్నీ ఎవరు? అధినాయకత్వమేగా చిరంజీవితో మాట్లాడింది కూడా.
హ్మ్. అవును.
ఎవరి దగ్గరికి వెళ్ళని అహ్మద్ పటేల్ని పంపించింది అక్కడికి. అంటే jagan అనేవాడు సీఎం కాకుండా చూడాలన్నటువంటిది కసిగా అధినాయకత్వం ఉంది ఆ రోజున.
హ్మ్. హ్మ్. హ్మ్.
అధినాయకత్వం అంటే సోనియా గాంధీ అనేది ముందు, తెర వెనకాల షాడో ప్రైమ్ మినిస్టర్ ఆ రోజున రాహుల్ గాంధీ.
హ్మ్. హ్మ్.
ఆ సంగతి తెలుసు అతనికి.
హ్మ్.
ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డిని తొక్కేయడానికి చూసింది సంజయ్ గాంధీ.
హ్మ్.
రాజశేఖర్ రెడ్డి టికెట్ కోసం వెళ్తే సంజయ్ గాంధీ మాకు తెలిసిన ఎవరిని పెట్టాలో బొమ్మన్నాడు.
హ్మ్.
అంటే సరే వచ్చేసారు సైలెంట్గా.
హ్మ్.
రాజారెడ్డి వేసిన స్కెచ్ ఏంటి? ఇందిరాగాంధీ అంటే రాజశేఖర్ రెడ్డి పవర్ ఏంటో మీకు తెలియదని ఇక్కడి నుంచి చెప్పారు ఇందిరాగాంధీ. సంజయ్ చూసుకుంటాడులే అంది సంజయ్ గాంధీ.
హుహు. హ్మ్.
అందుకనినే ఆ ఎలక్షన్స్లో తొలి బహిరంగ సభ కడపలో పెట్టాడు.